Hi hi, welcome to Veda vlogs. ఈరోజు మా ఇంటి గణపతిని నిమజ్జనం అయితే చేస్తున్నామండి. అయినా మన వినాయకునికి ఎన్ని పేర్లు ఉన్నాయో కదా, విఘ్నేశ్వరుడు, గజాననుడు, వినాయకుడు అని. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించేవాడు, ఆటంకాలు లేకుండా చూసేవాడు అని అర్థం. గజాననుడు అంటే ఏనుగు ముఖం కలవాడు అని అర్థం. లంబోదరుడు అని కూడా అంటారు. వినాయకుడు మనం మామూలుగా పిలిచే పేరు వినాయకుడు. వినాయకుడు అన్ని నాయకత్వ లక్షణాలను కలిగిన నాయకుడు అని అర్థం. వినాయకుడు అంటే చూడండి, అన్ని నాయకత్వ లక్షణాలు కలిగిన నాయకుడు అని అర్థం. అందుకే ఆయనకి మొదటి పూజ చేస్తామండి. ఏ పూజ చేసినా ఏ పని చేసినా కూడా మొదటగా వినాయకునికైతే మొదటి పూజ అయితే చేస్తాము. ఈరోజైతే మా ఇంటి గణపతిని నిమజ్జనం అయితే చేస్తున్నామండి. మామూలుగా అయితే చాలామంది ఒకరోజు పూజ చేసిన తర్వాత ఈ చిన్న గణపయ్యను తీసుకొని గల్లీలో ఉన్న పెద్ద గణపయ్య దగ్గర పెట్టేస్తారు. మాకైతే అలా ఇష్టం ఉండదు, మేము ఎప్పుడు అలా పెట్టలేదండి. ఎప్పుడు వినాయకుడిని పెట్టుకున్నా ఇలాగే పూజ చేసిన తర్వాత మేము ఇంట్లోనే నిమజ్జనం చేసుకుంటామని, అందుకోసమనే మా ఆయన అయితే ఇంట్లోనే నిమజ్జనం చేద్దాము అని ఒక ట్రబ్ అయితే తీసుకుని వచ్చారు. అందులో వాటర్ నింపి గరక, పసుపు, కుంకుమ, పూలు అన్నీ వేసి ఇదిగో ఇలా మా ఇంటి గణపయ్యను నిమజ్జనం చేస్తున్నాము. ఇదిగో మా చిన్నుకైతే గణపతిని తల మీద పెట్టి తీసుకొస్తున్నాము. తర్వాత అయినా వినాయక విగ్రహాన్ని ఎందుకు నిమజ్జనం చేస్తారు? తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న మన గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుకుంటాడు. తొమ్మిది రోజుల తొమ్మిది రోజుల పూజలతో ఆయన విగ్రహానికి లభించిన శక్తులు నిమజ్జనంతో సర్వత్రా వ్యాపిస్తాయని భక్తుల నమ్మకం. మన వినాయకుడు నీటిలో కలిసి ప్రకృతికి, మానవాళికి తన శక్తులను ప్రసాదిస్తాడని అందుకే భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమం చేస్తారు. ఇక మేమైతే ఇదిగో మా ఇంటి బొజ్జ గణపయ్యను, చిన్ని గణపయ్యనైతే ఇలా నిమజ్జనం అయితే చేస్తున్నామండి. ఇదిగో ఒక ట్రబ్ అయితే తీసుకున్నాము. అందులో వాటర్ నింపేసి అందులో గరక, పసుపు, కుంకుమ, పూలు అన్నీ వేసి తర్వాత ఇలా వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నామండి. మా పిల్లలైతే చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఎంత ఆనందంగా అంటే ఇలా నిమజ్జనం చేస్తూ ఉంటే ఎందుకు స్వామిని అలా వేస్తున్నావు అని ఏడుస్తుంది మా పింకీ అయితే. కానీ నిమజ్జనం చేయాలి కదా, అందుకే చేసేసాము. మా పిల్లలైతే హ్యాపీ, మేము హ్యాపీ. ఇంకా మా పింకీ చూడండి, అన్నయ్యకైతే వినాయకుడిని ఎత్తావు మరి నాకు ఎత్తలేదని మొండిగా కూర్చుంది అక్కడే. అందుకోసమనే దానికి దాని కోరిక కూడా నెరవేర్చాలి కదా, అందుకోసమని ఇదిగో చిన్ని గౌరమ్మను. ఏదైనా వ్రతం చేసే ముందు పసుపు ముద్దను చేసి ఆ పసుపు ముద్దను గౌరీదేవి స్వరూపంగా భావిస్తాం కదా.
అందుకే అలా భావించి పూజిస్తాము. అందుకనే ఆ పసుపు ముద్దను కూడా మేము వినాయకుని నిమజ్జనంతో పాటు గౌరమ్మను కూడా నిమజ్జనం చేస్తున్నాము. ఈ గౌరమ్మను ఇదిగో పింకమ్మ ఎత్తుకుందండి. ఎందుకంటే వినాయకుడిని అన్నయ్య ఎత్తుకున్నాడు, మరి నాకేం ఎత్తలేదని ఏడుస్తుంది. అందుకోసమనే పింకమ్మనైతే ఇలా గౌరమ్మని ఎత్తేసి పింకమ్మతో ఇలా నిమజ్జనం అయితే చేయించాము. మా పిల్లలైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఇలా చూడండి, మట్టి వినాయకుడే కావాలి అని మా ఆయన అక్కడే ఉండి మరి వినాయకుని అయితే తీసుకుని వచ్చారండి. ఇప్పుడే ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము. అయినా ఎప్పుడైతే వినాయకులను పీఓపీతో తయారు చేస్తున్నారు, కానీ ఒకప్పుడు చెరువులోని స్వచ్ఛమైన ఒండ్రు మట్టితో తయారు చేసేవారండి. ఇదిగో ఇక్కడ చేస్తున్నా చూడండి, మా ఆయన అదే పనిగా మట్టి వినాయకుడే కావాలి అని పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా ఉండాలి కదా అనేసి మట్టి వినాయకుడే కావాలని ఎంతో దూరంలో అలా మట్టి వినాయకుడు మన్ను తీసుకొని చెరువులోంచి మన్ను తీసుకొచ్చి చేస్తూ ఉంటే అదే వినాయకుడిని అక్కడ మరీ ఉండి అక్కడే నించొని వినాయకుడిని అయితే తీసుకొని వచ్చాడండి, మట్టి వినాయకుడే కావాలి అని. ఇప్పుడైతే ఆ వినాయకుని అయితే ఇలా నిమజ్జనం చేస్తున్నాము. ఎంతో కష్టపడి తెచ్చుకున్న వినాయకుని ఇలా నిమజ్జనం చేస్తుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది, కానీ కొంచెం హ్యాపీగా అనిపిస్తుందండి. ఏదైతే ఏమి చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీ అనిపించిందండి. వినాయకుని పూజ బాగా జరిగింది, వినా నిమజ్జనం అలాగే జరిగింది. మా పిల్లలు హ్యాపీ, మేము హ్యాపీ. ఇక ఆ వినాయకుడిని అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.